కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై ఆరవ తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ బాలుర హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ క్రీడలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కరీంనగర్ మేయర్ యాదగిరి సునీల్ రావు క్రీడలను ప్రారంభించారు. రాష్ట్రంలోని ఉమ్మడి పది జిల్లాల నుంచి వచ్చిన నూట ఎనభై మంది క్రీడాకారులు మార్చ్ పాస్ట్లో పాల్గొన్నారు. అనంతరం మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు కూడా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్య సాధన కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాల నుండి నూట ఎనభై మంది క్రీడాకారులు, అఫీషియల్స్ ఇరవై మంది, మొత్తం రెండు వందల ఇరవై మంది వరకు రావడం జరిగింది. వీటికి ఉచిత భోజనం, ఉచిత వసతి సౌకర్యాలు కూడా కల్పించాము. పోతే ఒకటి ఏంటంటే ఈ టోర్నమెంట్ ఆర్గనైజర్స్ ప్రతి టీం కూడా టీ షర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. టీం మొత్తం ప్రతి టీం పది జట్ల కూడా టీ షర్ట్స్ వాళ్ళ చెస్ట్ నెంబరు, ఆ డిస్ట్రిక్ట్ పేరుతో ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఈ టోర్నమెంట్కి నేను అబ్జర్వర్గా వచ్చాను శాట్స్ నుంచి. ఇప్పుడు అయ్యే దాంట్లోకి ఒక పదహారు మందిని మంచి ఆడపిల్లలని సెలెక్ట్ చేసుకొని జూనియర్ నేషనల్స్కి తీసుకెళ్తాం. మొత్తం పదహారు మంది ఉంటారండి ఇందులో. ఇప్పుడు ఇవే స్టార్టింగ్ మ్యాచెస్. ఇది ఫైనల్కి వచ్చే వరకు మేము సెలెక్ట్ చేసుకుంటాం ఎవరెవరు మంచిగా ఆడుతున్నారు.
కరీంనగర్ జిల్లా అంబేద్కర్ స్టేడియంలో నలభై ఆరవ junior boys Telangana state level handball championship జరుగుతుంది. మరి ఇక్కడ ఈ టోర్నమెంట్ కంప్లీట్ అవ్వగానే మరి ఇక్కడ నేషనల్ టీం సెలెక్షన్ చేసి మరి జాతీయ స్థాయి పోటీలకు టీంను పంపడం జరుగుతుంది.
ఢిల్లీలో ఆడాను. రాజస్థాన్, హర్యానా, మణిపూర్, ఆంధ్రప్రదేశ్, బీహార్లో సీనియర్ నేషనల్స్ ఆడాను. రీసెంట్గానే సీనియర్ నేషనల్స్ ఆడొచ్చాను. ఇప్పుడు అండర్ నైన్టీన్ ఏజ్ కేటగిరీలో జూనియర్స్ ఆడబోతున్నాను.